నమస్కారం, మన Daiva Bhakthi Margam Lo ఛానల్కి స్వాగతం. సాధారణంగా ఏ గుడికి వెళ్ళినా అమ్మవారికి కుంకుమ పూజలు, పసుపు పూజలు చేయడం మనం చూస్తుంటాం. కానీ భక్తులు తమ చేతులతో బిందెల కొద్దీ నీళ్లు పోస్తే సంతోషించే అమ్మవారిని మీరెప్పుడైనా చూశారా? అదే విశాఖపట్నంలో కొలువైన శ్రీ ఎరుకుమాంబ అమ్మవారు. తలలేని రూపంలో దర్శనమిచ్చే ఈ తల్లి వెనక ఉన్న ఆశ్చర్యకరమైన చరిత్ర ఏంటి? అమ్మవారికి బుధవారమే ఎందుకు నీళ్లు పోస్తారు? ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. విశాఖపట్నం దొండపర్తి రైల్వే న్యూ కాలనీలో వెలసిన ఈ అమ్మవారి చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని వైర్లెస్ కాలనీ అని పిలిచేవారు. కొన్ని దశాబ్దాల క్రితం రైల్వే లైన్ల విస్తరణ కోసం ఈ ప్రదేశాన్ని ఖాళీ చేయాల్సి వచ్చింది. అక్కడ నివసించే ప్రజలు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నప్పుడు తమ గ్రామదేవత అయిన అమ్మవారిని కూడా తీసుకువెళదామని ప్రయత్నించారు. కాని ఆ తల్లి ఒక భక్తుడి కలలో కనిపించి, నేను ఇక్కడే ఉంటాను, నన్ను కదల్చవద్దు అని చెప్పిందట. అలా రైల్వే ట్రాక్ పక్కనే అమ్మవారు స్వయంభూగా నిలిచిపోయారు. ఇక్కడి విగ్రహం చాలా ప్రత్యేకం. అమ్మవారికి శిరస్సు లేదా తల ఉండదు, కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. శిరస్సు పాదాల చెంత ఉంటుంది. కొంతమంది ఈ తల్లిని పరశురాముని మాతృమూర్తి అయిన రేణుకా ఎల్లమ్మ స్వరూపంగా కొలుస్తారు. అందుకే ఈమెను సత్యం పలికే తల్లి అని, ఎరుక చెప్పే ఎరుకుమాంబ అని పిలుస్తారు. సాధారణంగా అమ్మవార్లకు మంగళవారం, శుక్రవారం ముఖ్యమైన రోజులు. కాని ఎరుకుమాంబ అమ్మవారికి మాత్రం బుధవారం అంటే అత్యంత ప్రీతి. ప్రతి బుధవారం ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. తమ కోరికలు తీరాలని, ఆరోగ్య సమస్యలు తగ్గాలని కోరుకునే భక్తులు అమ్మవారికి స్వయంగా బిందెలతో నీళ్లు పోస్తారు. జలసమర్పణ. ముఖ్యంగా వేసవిలోనైనా చలికాలంలోనైనా అమ్మవారిని చల్లబరిస్తే మన జీవితంలోని కష్టాలు కూడా చల్లబడతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయానికి ఎలా వెళ్లాలో చూద్దాం. ఈ ఆలయం వైజాగ్ సిటీ సెంటర్లోనే ఉంది. Address: Dondaparthy main road, railway new colony, Visakhapatnam. మీరు వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి వస్తుంటే కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అక్కడి నుండి దొండపర్తి వైపు వెళ్లే ఆటోలు దొరుకుతాయి. శాంతి ఆశ్రమం బస్టాప్ లేదా దొండపర్తి జంక్షన్ దగ్గర దిగి నడుచుకుంటూ వెళ్ళవచ్చు. రైల్వే స్టేషన్ నుండి అయితే ఇది చాలా దగ్గర. జ్ఞానాపురం వైపు కాకుండా మెయిన్ గేట్ వైపు నుండి బయటకు వచ్చి దొండపర్తి వైపు వెళ్తే పది నిమిషాల్లో చేరుకోవచ్చు.
ఈ తల్లిని దర్శించుకుంటే దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని, కుటుంబ గొడవలు సద్దుమణుగుతాయని స్థానికుల నమ్మకం. ఇదండి వైజాగ్ ఎరుకుమాంబ అమ్మవారి మహిమ. మీరు కూడా ఎప్పుడైనా వైజాగ్ వస్తే తప్పకుండా ఈ అమ్మవారిని దర్శించుకొని ఆ తల్లికి ఓ బిందెడు నీళ్లు సమర్పించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆలయ విశేషాల కోసం వెంటనే మన Daiva Bhakthi Margam Lo ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.